ఈరోజు మనం ఎప్పుడు మాట్లాడుకునేది, నిరంతరం ప్రతి వాళ్ళు మాట్లాడుకునే విషయం గురించి వాస్తవాలు చర్చించుకుందాం. అదే ప్రస్తావన చేస్తాను నేను, తర్వాత అందరూ మాట్లాడుకోవచ్చు దాని గురించి, ప్రాబ్లం ఏం లేదు. అసలు మాట్లాడుకోకపోతే ఎట్ట తెలుస్తాయి కొత్త విషయాలు? ఆ విధంగా ఇవాళ మనం చెప్పుకునే అగ్రహారం చాలామంది చెప్తుంటారు, అంటే ముఖ్యంగా కొన్ని కులాల్లోనే లేండి, ఆ అగ్రహారీకులండి వాళ్ళు అని. తర్వాత చెప్తుంటారు అగ్రహారాలు అగ్రహారాలు దొబ్బి తిన్నారు అని. మణులు మాన్యాలు అగ్రహారాలు అన్నీ పోయినాయి, ఇప్పుడు అన్నీ ఆ రోజులు పోయినాయి, అవన్నీ తీసేశారు ఇప్పుడు. ఆ విషయం బాగుంది. ఈ మన భారత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇనామ్ అబాలిషన్ యాక్ట్ వచ్చింది, ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ వచ్చింది, చక్కగా సీలింగ్ వచ్చింది, అగ్రికల్చరల్ ల్యాండ్ సీలింగ్ వచ్చింది, అర్బన్ ల్యాండ్ సీలింగ్ వచ్చింది. ఇప్పుడు అర్బన్ ల్యాండ్ సీలింగ్ పోయింది, తర్వాత అగ్రికల్చరల్ ల్యాండ్ సీలింగ్ ఉన్నది. ఆ విధంగా ఇప్పుడు భూస్వాముల్ని నిర్మూలించాము అని ప్రభుత్వం సంతోషిస్తుంది. రైట్, సంతోషం. అయితే ఇప్పుడు భూములు ఎవరికి లేవు, అంతా ప్రభుత్వం చెప్పినట్టు మ్యాక్సిమం 20 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే ఉన్నారు అందరూ అని మనం అనుకొని రోజు ఆనందపడదాం, తప్పేం లేదు దాంట్లో. ప్రభుత్వాలు అలాగే కదా లెక్కలు చెప్తాయి, స్టాటిస్టిక్స్ అంటారు. స్టాటిస్టిక్స్ ప్రకారం ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నారు, మనకు కూడా సంతోషం, వెరీ గుడ్. అయితే అగ్రహారం ముచ్చటకు వద్దాం. ఇంతకీ అగ్రహారం అంటే ఏంటి? అగ్ర ఆహారమా? ఈ అగ్ర అంటే మామూలుగానే ఇప్పుడు చెప్తారు అగ్రకులాల వాళ్ళు, అగ్రకులం వాళ్ళు తినే ఆహారం అదే, అందువల్ల అది అగ్రహారం అయిందా? ఎట్లా అగ్రహారం? అగ్రహారం అంటే ఏమిటి అని చాలా ఆలోచన చేయాల్సి వచ్చింది. పరిశోధన చేసిన తర్వాత అగ్రహారం గురించి నాకు తెలిసిన విషయం ఏంటంటే, అది ఒక ఏర్పాటు, ఆ దేశాన్ని లేకపోతే రాజ్యాన్ని పరిపాలించే రాజుగారు చేసేటటువంటి ఏర్పాటు. వెనకటి రోజుల్లో ఇప్పట్లాగా స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, రెసిడెన్షియల్ వ్యవస్థలు అవన్నీ ఉండేవి కాదు. అప్పుడు చదువుకోవటానికి ఉన్న మార్గం ఏంటంటే ఏదో గురువుగారి దగ్గరకు పోయి చదువుకునేవాళ్ళు. ఇంకా కొంచెం పెద్ద గురువు గారు అయితే ఇంకా పెద్ద శిష్య బృందం ఉండేది. మరీ పెద్ద గురువు గారు అయితే ఇక అసలు ఒక ఊరు ఏర్పడేది, అక్కడే ఒక ఊరు, అక్కడ ఆయన్ని కులపతి అనేవాళ్ళు. కులపతి కులానికి, ప్రజాపతి ప్రజలకి రాజు. రాజు కాదు ప్రజాపతి అంటే ప్రజలన్నీ పుట్టించేవాడు ప్రజాపతి. త్వష్ట ఒక ప్రజాపతి, కశ్యపుడు ఒక ప్రజాపతి, దక్షుడు ఒక ప్రజాపతి, ఇట్లా ప్రజాపతులు ఉన్నట్టుగానే కులపతులు కూడా ఉన్నారు. వశిష్ఠుడు విద్య నేర్పించేవాళ్ళు.
కాబట్టి వాళ్ళ దగ్గర పిల్లలు, విద్యార్థులు వాళ్ళ దగ్గర పోయి అక్కడ వెళ్ళటం అంటే ఇక పోయి రోజు పొద్దున్న పోయి మధ్యాహ్నానికి వచ్చి అన్నం తిని మళ్ళీ సాయంత్రం వచ్చి ఆ చక్రాలు, అరిసెలు, చెక్కిలాలు, జంతికలు అలాంటి నూజిడీలు తినడం కాదు. ఒకసారి బడికి పంపించారు అంటే చదువు అయిపోయినాక ఇంటికి రావటమే. మళ్ళీ పోయి చూసి వస్తాం, శనాదివారాలు పోయి రావాలి, సాయంత్రం టేకింగ్ అవుట్ ఉంటుంది, ఈటింగ్ అవుట్ ఉంటుంది, ఏముండవు. అదో ఎప్పుడో ఆ 8 ఏళ్ళకి అష్టవర్ష, 8 ఏళ్ళ మగపిల్లగాడికి వస్తే ఉపనయనం చేసేసి ఉన్న వాళ్ళకి స్కూల్కి పంపించేస్తే మళ్ళీ వాడు 18 ఏళ్ళకి వస్తాడు బయటికి. అదో స్నాతకం చేసి తెచ్చుకోవటమే. మరి గురుకులం ఎట్టా నడుస్తుంది? గురువుగారు, గురువుగారి భార్య, పిల్లలు, మరి ఇతర గురువులు, మరి పిల్లలు ఎక్కువ మంది ఉంటే వాళ్ళందరూ చదువుకోవాలి కదా, వాళ్ళందరికీ అన్నం పెట్టాలి కదా, గుడ్డలు గోచులు ఇవ్వాలి కదా, ఎక్కడ ఉంటారు వాళ్ళు? వాళ్ళు ఉండటానికి ఇల్లు కావాలి కదా, గదులు కావద్దు, వాళ్ళు పడుకోలేరు కదా పసిపిల్లలు. 8 ఏళ్ళకే వచ్చేస్తారు పిల్లలు అంటే పాపం తల్లిని వదిలిపెట్టి రావటం అంటే లేగదూడలు లాంటి వాళ్ళు. వాళ్ళు ఉండటానికి అకామిడేషన్ కావాలి, వసతి. మరి వాళ్ళు తినటానికి ఆహారం కావాలి. మరి వాళ్ళకి ఏమన్నా జలుబు, దగ్గు, తుమ్ము, అనారోగ్యాలు వస్తుంటాయి పిల్లలకి, అవన్నీ చేయాలి. మరి వీటన్నిటికీ డబ్బులు కావద్దు, సంభారాలు కావాలి కదా, బియ్యం కావాలి, అన్నం వండుకొని తినాలి, కూరలు కావాలి, పప్పులు కావాలి. నలుగురు చుట్టాలు వస్తేనే మనం గిలగిలా కొట్టుకుంటామే, ఎప్పుడు వెళ్తారా వీళ్ళని. అలాంటిది అన్ని వందల మంది వేల మంది పిల్లలు చదువుకునే వాళ్ళు, పసివాళ్ళు తల్లిదండ్రులను వదిలిపెట్టి వచ్చి మన దగ్గర నమ్ముకొని గురువుగారు అన్నం పెడతాడు అని. ఈ గురువుగారు అన్నం పెట్టడం గురించి ఒక శ్లోకం చెప్పాలి మీకు ఇప్పుడు. తల్లులు 5 ఉంటారట ప్రతివాడికి. గురుపత్ని, రాజపత్ని, జ్యేష్ఠ భ్రాతృ కుటుంబిని, పత్ని మాత స్వమాతాచ పంచవిత మాతర స్మృత అన్నాడు. గురుపత్ని గురువుగారి భార్య, రాజపత్ని రాజుగారి భార్య. ఏమది ఎప్పుడు వస్తుంది ఏమో రోలు? రాజుగారి భార్య రాణిగారు అంటే రాణిగారు అలంకరించుకొని తిరగటం కాదు. ఆకలి వాళ్ళు ఎవరైనా వస్తే ఎక్కడ అన్నం దొరకని వాడు రాజుగారి ఇంటి దగ్గర పోయి అన్నం పెట్టమంటే ఆమె వచ్చి అన్నం పెట్టాలి, పెడుతుంది. ఈ బడికి పోయి చదువుకొని వచ్చిన పిల్లలందరూ స్నాతకం చేసుకుంటారు. స్నాతకం ఎవరు చేస్తారు? రాణిగారే. ఆమె వచ్చేది, మధుపర్కం పెడతారు. అందువల్ల రాజపత్ని అంటే వాళ్ళ మీద పెట్టిన లైబిలిటీ అది, అది హక్కేం కాదు. గురువుగారి భార్య వచ్చిన పిల్లలందరికీ తన పిల్లలతో పాటు సమానంగా అన్నం పెట్టాలి. రాజుగారి భార్య రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ అన్నం పెట్టాలి. జ్యేష్ఠ భ్రాతృ కుటుంబిని వదిన గారు, జ్యేష్ఠ భ్రాతృ అంటే అన్నగారు, పెద్దన్నయ్య గారి భార్య. అది తెలియదు ఏముంది, నేను 8 ఏళ్ళప్పుడు వచ్చింది మా వదిన. కాబట్టి అమ్మ తర్వాత కాదు, అమ్మ ఉన్నప్పుడు కూడా అమ్మంతే. పత్ని మాత అత్తగారు. ఏ మగవాడు కూడా ఈ చొక్కా లేకుండా బయట పరాయి వాళ్ళకి కనపడేవాడు కాదు. వెనక పైన గుడ్డ లేకుండా, పై పంచి లేకుండా బయటకు రావటం అవిధేయత కిందకు వస్తుంది. పరస్త్రీల ముందుకు అసలు రారు. కానీ ఒక అత్తగారి ఇంట్లో మాత్రం అత్తగారు అల్లుడికి తలంటి పోస్తుంది చక్కగా, తలంటి వారం దగ్గర నుంచి. అలాగే అన్నం పెడుతుంది, అమ్మ పెట్టినట్టే.
అమ్మ అల్లుడికి అత్తాశ అంటారు. అది అత్త ఏదో ఒకటి పెట్టకపోతుంది, పెళ్ళాం పెడుతుంది అని ఎవడు గ్యారంటీ ఇవ్వలేదు, కానీ అత్తగారు పెడుతుంది అనే గ్యారంటీ ఇచ్చారు. అత్తగారు అన్నం పెడుతుంది. కాబట్టి పత్ని మాత అప్పుడు వచ్చింది ఆ స్వమాత తల్లి, ఆమెకి ఎక్కడ కూడా తప్పదు. కాబట్టి స్వమాతాచ పంచవత మిత మాతర స్మృత అన్నారు. ఈ ఐదుగురు తల్లులు ఈక్వల్, తల్లుల్లో ఇక కేవలం ఏం లేదు. అందుకే మాతృదేవో భవ అంటే ఈ ఐదుగురికి నమస్కారం చేసినట్టే చేయాలి. మా అమ్మే అమ్మ, ఈ లోకంలో ఇంకెవరు అమ్మలు లేరు అంటే అట్లా చెప్పారు. కాబట్టి గురుకులంలో ఉన్న పిల్లలందరికీ, అధ్యాపకులకి, అధ్యాపకుల కుటుంబాలకి అందరికీ అన్నం పెట్టాలి, వైద్యం చేయించాలి, వస్త్రాలు సమకూర్చాలి. పుస్తకాలు వాళ్ళు కొనేవాళ్ళు కాదు, వాళ్ళ తాళపత్ర గ్రంథాల మీద రాసుకునేవాళ్ళుగా. అయినా అప్పుడు ఇప్పట్లాగా రాయటం, రాసుకోవటం, చదువుకోవటం ఉండేది కాదు. అంతా బ్రెయిన్లో రికార్డు చేసుకోవటమే. పుస్తకాలు చదివితే వాడిని ఎవడో తలకమాసినోడు అంటారు. పుస్తకాల్లో రాయటం ఏం లే, లోపల రికార్డ్ అయిపోవాలి. ఆయన ఎప్పుడు నిద్ర లేపి కొట్టి ముడ్డి మెత్తంటే మొత్తం చెప్తారు లేచి, అన్నీ వదిలివేయాల్సిందే, మొత్తం రావాల్సిందే నోటికి. అది ఆ యొక్క విధానం ఏదైతే ఉందో విద్యా విధానం, అది డిస్టింగ్విష్ చేసింది ఈ ప్రపంచం నుంచి భారతదేశాన్ని. అట్లా చదువుకున్నారు కాబట్టే పిల్లలు ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలవగలుగుతున్నారు, కంప్యూటర్ల కన్నా ముందుంటున్నారు. ఆ విద్యా విధానం చెప్పే గురువు గారికి కావాల్సినటువంటి సంభారాలు ఏర్పాటు చేయడానికి అగ్రహారాలు ఇచ్చారు. అగ్రహారం అంటే ఏంటంటే ఆ ప్రతి రాజుగారి వెనక భూములు ఉండేవి కాదు ఎవరి పేరు మీద, అవన్నీ రాజుగారివే. రాజుగారు దాంట్లో నుంచి ఒకటో నాలుగో వంతు, ఆరో వంతు, పదో వంతు పన్ను వసూలు చేసేవాడు. ఆ విధంగా వసూలు చేసిన డబ్బులు రాజుగారి ఖజానాకి వెళ్ళిపోతాయి. ఆ సంభారాలన్నీ కూడా, ఆ 1/4 ఆ పన్నులు శిస్తు. అయితే అగ్రహారాలుగా ఇచ్చిన గ్రామాల్లో ఏంటంటే అక్కడ వసూలు అయ్యేటటువంటి శిస్తు ఏదైతే ఉందో అది ఆ గురుకులం నిర్వహణ కోసం అందజేసేవాళ్ళు. ఆ డబ్బులు ట్రెజరీకి వెళ్ళవు, అంటే ప్రభుత్వానికి చెందవు, ఆ గురుకులానికి చెందుతాయి. అవి అగ్రహారాలు, పెద్ద గురుకులాలు, చిన్న గురుకులాలు. అందువల్ల ఆ ఆదాయంతో ఆ గురువు గారు వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ ఆయన దగ్గరికి చూసుకోవటానికి మళ్ళీ ఇతర గురుకులాల వాళ్ళు వస్తారు, గురువులు వస్తారు, వాళ్ళ గురువులు వస్తారు. ఏం చదువుతున్నావు అని పరిశోధన, టెస్టింగ్కి వస్తారు, ఇన్స్పెక్షన్. రాజుగారు వస్తాడు చూడటానికి, పిల్లల్ని చదివిస్తున్నాడా లేదా ఆయన సరిగా అని. వీళ్ళందరికీ వస్తే భోజనం పెట్టాలి. మళ్ళీ అప్పటిప్పట్లాగా ఎప్పటికప్పుడు పక్క ఊరు పోయి హోటళ్ళు అంటే 5 స్టార్ హోటల్స్ ఉండవు. గురుకులానికి వచ్చారంటే గురుకులంలోనే భోజనం, అక్కడే తినాలా, నేల మీద పడుకోవాలి. రాజు వచ్చినా పక్కన పడుకోవటమే. అట్లా ఉండేది క్రమశిక్షణ. అక్కడ చదువుకున్న వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మరి వెళ్ళి రాజోద్యోగాలు, సేనాధిపతులు, మంత్రులు, సామంతులు అయ్యేవాళ్ళు, ఈ వ్యవస్థని నడిపించేవాళ్ళు. అటువంటి వాళ్ళను తయారు చేయడం కోసం ఇచ్చిన అగ్రహారాలు. కానీ ఈ డబ్బులు వచ్చిన ఈ అగ్రహారాలంటే ఎవరో పక్క కులం వాళ్ళు, పర్టికులర్ జాతి వాళ్ళు తినటానికి ఇచ్చినవి కాదు. అందువల్ల ఏసారి ఎప్పుడైనా అగ్రహారం అగ్రహారీకులు అన్నారంటే వాళ్ళు ఏదో మనకి ఇచ్చారు, వాళ్ళు తినటానికి వాళ్ళకి వందల ఎకరాలు ఇచ్చారు అనుకునేరు. అది కాదు, తప్పు, ఎవరికి ఇవ్వలేదు. ఆ భూముల మీద వచ్చే ఆదాయం గురుకుల నిర్వహణ కోసం కేటాయించబడింది.
అది అక్కడ వ్యవసాయం జరిగినప్పుడు 1/4 వంతు ఎంతో వసూలయ్యే శిస్తుని గురుకుల నిర్వహణకి ఏర్పాటు చేశారు. గురుకులంలో ఉన్న పిల్లలు చదువుకోవటానికి అక్కడ గురువులకి జీతాలు, గుడ్డలు, గోసులు, మందులు, మాకులు అన్నీ ఉంటాయి కాబట్టి దానికి ఇవాళ ఏంటంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అని పెట్టి మేము గ్రాంట్లు ఇస్తున్నాము అని పెట్టి అక్కడ దేశద్రోహుల్ని పెంచి పోషిస్తున్నాయి విశ్వవిద్యాలయాల్లో ఇప్పుడు. అప్పుడు అట్లా కాదు, అర్హతలు ఉన్న వాళ్ళని చేర్చుకునేవాళ్ళు, అర్హమైన విద్యలు బోధించేవాళ్ళు, దేశ నిర్మాణానికి వాళ్ళు ఎంతో ఇతోధికమైనటువంటి కృషి చేసి అప్పుడున్న రాజ్యాల్ని వాళ్లే కాపాడేవాళ్ళు. ఆ విధంగా అందరూ చదువుకున్నారు, అందరికీ చదువు ఉంది, చదువు లేనిది లేదు. ఫస్ట్ తొలి గురువు ఎవరు? తల్లి, తర్వాత తండ్రి. తల్లి దగ్గర నేర్చుకుంటారు, తండ్రి దగ్గర నేర్చుకుంటారు, తర్వాత గురువు దగ్గర నేర్చుకుంటారు, తర్వాత లోకంలో నేర్చుకుంటారు. లోకం మీద పడి 2 సంవత్సరాలు విద్యాభ్యాసం పూర్తయినటువంటి వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత స్నాతకం చేసుకున్న తర్వాత 2 సంవత్సరాలు దేశాటనకి వెళ్ళి రావాలి. అందరూ తిరిగి వస్తారా అండి? పోయిన వాడికి పోయిన చోటే ఉద్యోగం దొరికేది, అక్కడే పెళ్లి చేసుకుని అమ్మా నాన్నలు తీసుకుని పోయేవాడు. అటువంటి ఆ బంగారపు రోజులు. పుస్తకాలు చూసి చదువుకోవాల్సిన కర్మ పట్టలేదు ఆ రోజున, సేవ్ చేసుకోవాల్సిన పని లేదు, అన్నీ బ్రెయిన్లోనే సేవ్ చేసుకున్నారు. రాసి ఇచ్చే అవకాశం లేదు, మనిషి కబురు చెప్పి పంపించేవాళ్ళు. రాస్తే వేరే వాడు చూస్తే లీక్ అవుతుంది సీక్రెట్. వార్తాహరులు ఉండేవాళ్ళు, పోస్ట్ మ్యాన్లు ఉండేవాళ్ళు కాదు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే ఇదిగో అగ్రహారం గురించి వచ్చినాయి. అటువంటి వ్యవస్థ మన దేశంలో ఏర్పాటు చేశారు కాబట్టి ఆ గురుకులాలు నడిపించే కులపతికి సపోర్టింగ్గా ఈ సంభారాలన్నింటినీ సమకూర్చడానికి అగ్రహారాలు ఇచ్చారు. అవి అగ్రహారాలు. వాళ్ళు సొంతంగా తినలేదు, ఆ డబ్బులు పెట్టుకొని వాళ్ళు పిల్లలకి, వచ్చిన విద్యార్థులకి, అధ్యాపకులకి సమర్చిన సమస్తమైనటువంటి యొక్క సౌకర్యాలని సమకూర్చి దేశ రక్షణకు, దేశ నిర్వహణకు ఇతోధికమైనటువంటి కృషి చేశారు. కాబట్టి అగ్రహారాలంటే ఏం లేదు, యూజీసీ లాంటివి, యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ ఇచ్చేలాగా స్కూళ్ళకి ఇచ్చేటటువంటి యొక్క నిధులు ఏర్పాటు చేసేటటువంటి సంస్థ. అంతేగాని అగ్రహారీకులు నెయ్యిలు తాగారు కాదు, నెయ్యిలు తాగలేదు, ఏమి తాగలేదు. తాగితే అందరూ తాగారు, లేకపోతే ఎవరూ తాగలేదు. కానీ స్కూళ్ళల్లో మాత్రం పిల్లలు చదువుకోవటానికి ఆ రోజుల్లో ఫీజులు లేవు, ఇచ్చేవాడు లేడు. కానీ చదువు చెప్పేవాళ్ళు, ఉచితంగా చెప్పేవాళ్ళు, అన్నం పెట్టేవాళ్ళు, గుడ్డలు ఇచ్చేవాళ్ళు. గుడ్డలు అంటే ఏముంది, వాళ్ళు గోచి పెట్టుకుంటారు. ఇప్పట్లాగా ప్యాంటు, షర్టు, టై, బూట్లు అవన్నీ అవసరం లేదు అప్పుడు.
ఏదో ఒక కొల్లాయి గుడ్డ కట్టుకునేవాళ్ళు, దాంతో తిరిగేవాళ్ళు. అది సంగతి. ఇది అగ్రహారం కథ కమామీషు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.